2025 చాలా మంది ఎక్సైటింగ్‌గా వెయిట్ చేస్తూ ఉన్నారు.
అవును. అవును.
2024లో గ్లోబల్ లెవెల్‌లో చాలా చేంజెస్ వచ్చాయి. అండ్ మనకి వ్యక్తిగతంగా చాలా చేంజెస్ వచ్చాయి, కరెంట్ గ్రహగతుల వల్ల.
అవును. అవును.
సో 2025 ఎలా ఉండబోతుంది అంటే, ఫస్ట్ మనకి మెయిన్‌గా 4 పెద్ద గ్రహాలు ఏవైతే ఉంటాయో గురువు, శని, రాహు, కేతువులు, వీళ్ళ గోచార రీత్యా సంచారం జరుగుతుందన్నమాట.
కేతు. ఓకే.
ఈ గ్రహాలకి దాదాపుగా ఒక 2 మంత్స్ 2 నెలల డిఫరెన్స్ తోటి గ్రహగతుల ట్రాన్సిట్స్‌లో చేంజెస్ వస్తున్నాయి.
ఓకే.
సో దాన్ని బట్టి మనం చూసుకుంటే నేషనల్ లెవెల్ అండ్ ఇంటర్నేషనల్ లెవెల్లో చేంజెస్ వస్తాయి.
ఓకే.
అండ్ వ్యక్తిగతంగా ద్వాదశ రాశుల వాళ్ళ లైఫ్‌లో కూడా చాలా చేంజెస్ వస్తూ ఉంటాయి అన్నమాట.
పాజిటివ్ చేంజెస్
పాజిటివా నెగిటివా అనేది మనము ఈ ఒక్కొక్క రాశి వారీగా మనం తెలుసుకునే ప్రయత్నం చేసేటప్పుడు అప్పుడు నేను వివరిస్తాను.
రాశి వారీగా. ఓకే. ఓకే.
కాకపోతే ఫస్ట్ ఈ గోచారాలు, ఈ గ్రహాలు ఎప్పుడు చేంజెస్ అవుతున్నాయో డేట్స్‌తో సహా చెప్తాను.
ఓకే.
మనకి న్యూ ఇయర్ ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారము జనవరి 1కి మొదలవుతుంది కదా.
అవును.
ఈసారి మనకి అమావాస్య రోజు మనకి న్యూ ఇయర్ మొదలవుతుంది అనమాట.
ఓకే.
ఇది ఉగాది పంచాంగ రీత్యా కాదని చెప్పేది. సో ఆ డేట్ నుంచి చూసుకుంటే కనుక మనకి మార్చి 29వ తారీఖున సాయంకాలము ఇండియన్ టైం ప్రకారం, అంటే న్యూఢిల్లీని మనము సెంట్రల్ బేస్ చేసుకుంటే కనుక ఆ టైం ప్రకారం చూసుకుంటే రాత్రి 9:45 మార్చి 29వ తారీఖున శని మనకి మీనరాశిలో ఎంటర్ అవుతుంది అనమాట.
అవును. అవును. ఓకే.
కుంభరాశిలో 2.5 సంవత్సరాలు విశాలవంతమైన ట్రాన్సిట్ అయిన తర్వాత మీనరాశిలోకి శని గ్రహం ఎంటర్ అవుతారనమాట.
<laughs> అవును. ఓకే.
అక్కడ 2000 ఇంచుమించు 2027 వరకు కూడా శని అక్కడే ఉంటారు, మీనరాశిలో ఉంటారు.
ఓకే.
తర్వాత మనకి గురువు ట్రాన్సిట్ జరుగుతుంది. మనకి ఈ గురువు కూడా బిగినింగ్ ఆఫ్ the ఇయర్లో మనకి వక్రిగతిలోనే ఉంటారు. ఫిబ్రవరి 4వ తారీఖు వరకు వక్రిగతిలోనే ఉండి తర్వాత నార్మల్ డైరెక్ట్లోకి వస్తారనమాట.
ఓకే. ఓకే.
అక్కడ నుంచి కంటిన్యూ అయ్యి వృషభ రాశిలో నుంచి కంటిన్యూ అయ్యి మిథున్ రాశిలోకి ఎంటర్ అవుతారు. గురువు వక్రిగతిలో నుంచి ఫిబ్రవరి 4న డైరెక్ట్ అయిన తర్వాత సుదీర్ఘ ప్రయాణం చేసి మనకి మే 14వ తారీఖున మిథున రాశిలోకి ఎంటర్ అవుతారనమాట.
ఓకే. ఓకే.
సో దీని ప్రభావం వల్ల కొంతమందికి గురుబలం పెరగడము, కొంతమందికి గురుబలం కాస్త లోపించడం అనేది మనకి కనిపిస్తూ ఉంటుంది.
ఓకే.
అయినా గురువు గారు మే 14వ తారీఖున ఎప్పుడైతే ఎంట్రీ ఉంటుందో అప్పటి నుంచి మనకి దాదాపు డిసెంబర్ 5వ తారీఖు వరకు కూడా మిథున రాశిలో సంచారం జరుగుతుంది. కానీ మధ్యలో ఆయన వక్రిగతి పొందుతారు.
ఓకే.
అది వక్రిగతి ఎప్పుడు అంటే అక్టోబర్ 18వ తారీఖున వక్రిగతి పొంది ట్రాన్సిట్ మొత్తం మనకి ఇయర్ ఎండింగ్ వరకు కూడా మనకి గురువుగారు వక్రిగతిలోనే ఉంటారనమాట.
ఓకే. అవును. ఓకే.
అండ్ ఇక్కడ ఇంకొకటి ముఖ్యమైన గమనిక ఏంటి అంటే అతిచారి జరుగుతుంది. అతిచారి అంటే ఈ సంవత్సరము 2025లో గురువుగారు చాలా ఫాస్ట్ మూవ్మెంట్ ఉంటుందన్నమాట.
ఓకే.
రెగ్యులర్ మూవ్మెంట్ కంటే కూడా ఫాస్ట్ మూవ్మెంట్ ఉంటుంది.
ఫాస్ట్‌గా.
ఎప్పుడైతే ఈయన రెట్రోగ్రేషన్‌లోకి వస్తారో, వక్రీగతిలోకి ఎప్పుడైతే అక్టోబర్ 18న ఎంట్రీ అవుతుందో, మిథున రాశిలో నుంచి కర్కాటక రాశిలోకి ఎంటర్ అవుతారనమాట.
ఓకే.
అంటే దాదాపుగా 2025 సంవత్సరంలో గురువుగారు 3 రాశులలో ట్రాన్సిషన్ జరుగుతుంది.
అవును.
అది చాలా యునీక్ ట్రాన్సిట్ లాగా చెప్తారనమాట.
అవును. ఇయర్ మొత్తంలో 3 రాశులో ఉండడం చాలా డిఫరెంట్. అవును.
ఎందుకంటే బిగినింగ్ ఆఫ్ the year మనకి ఫిబ్రవరి 4వ తారీఖు వరకు కూడా వక్రిగతిలోనే ఉంటారు. ఆ తర్వాత డైరెక్ట్ అవుతారు. వృషభ రాశిలో నుంచి మిథున రాశిలోకి ఎంటర్ అవుతారు. తర్వాత అక్టోబర్ 18వ తారీఖున వక్రిగతిలో నుంచి కర్కాటక రాశిలో తన ఉచ్చ స్థానంలోకి వస్తారనమాట.
ఓకే.
సో ఇది కొద్దిగా యూనిక్ అని చెప్పాను కదా, ఇది మనకి కనిపిస్తుంది. దీనివల్ల మనకి దేశవ్యాప్తంగా అండ్ అంతర్జాతీయంగా కూడా మనకి చాలా చేంజెస్ కనిపిస్తూ ఉంటాయి.
ఓకే.
అండ్ వ్యక్తిగత రాశులలో వాళ్ళ పర్సనల్ లైఫ్స్లో కూడా మనకి చాలా చేంజెస్ కనిపిస్తాయి అన్నమాట.
ఓకే.
అది పాజిటివ్ అవ్వచ్చు, నెగిటివ్ అవ్వచ్చు, ఇండివిజువల్ రాశిస్ని బట్టి ఉంటుంది అండ్ లగ్నాస్ని బట్టి ఉంటుంది.
ఓకే.
ఇది పక్కన పెడితే మనకి రాహుకేతులు కూడా మనకి ట్రాన్సిషన్ జరుగుతుంది, మేలోనే జరుగుతుంది అనమాట వీళ్ళు కూడా.
అవును.
ఎందుకంటే రాహుకేతులు ప్రతి రాశిలో 18 నెలలు ట్రాన్సిషన్లో ఉంటారు.
ఓకే.
సో ప్రజెంట్గా రాహు మనకి మీనరాశిలో ఉంటారు, కేతు వచ్చేసి కన్యరాశిలో బిగినింగ్ ఆఫ్ the year అక్కడే ఉంటారు మే వరకు కూడా. మే 18న 2025 మనకి రాహు వచ్చేసి కుంభరాశిలోకి ఎంట్రీ జరుగుతుంది.
ఓకే.
అండ్ కేతు వచ్చేసి మనకి సింహరాశిలో ఎంట్రీ జరుగుతుంది.
ఓకే.
కుంభరాశి మనకి శాస్త్ర ప్రకారంగా ఏం చెప్తారంటే రాహు యొక్క స్వక్షేత్రం అని కూడా చెప్తుంటారనమాట.
అవును. అవును.
అంటే శని రూలింగ్ అయినా కూడా రాహు కో రూలింగ్ కూడా చేస్తారు. సో ఈ గ్రహగతులని మనం చూసుకుంటే అంటే మళ్ళీ మనకి చిన్న గ్రహాలు ఉంటాయి.
అవును.
కుజుడు ఆల్రెడీ నీచలో ఉంటారు.
అవునవును.
డిసెంబర్ 7, 2024లో ఆయన వక్రిగతి పొందినప్పుడు కర్కాటక రాశి నుంచి జనవరి బిగినింగ్ లో జనవరి 20వ తారీఖు ఆ ప్రాంతంలో కుజుడు మనకి మిథున్ రాశిలో వక్రిగతిలోనే ట్రాన్సిషన్ అవుతుంది.
ఓకే.
మళ్ళీ అక్కడ నుంచి కొద్దిపాటిగా కర్కాటక రాశిలోకి ఎంట్రీ, మళ్ళీ డైరెక్షన్ వచ్చిన తర్వాత ప్రాపర్ డైరెక్ట్ అయిన తర్వాత కర్కాటక రాశిలోకి ఎంటర్ అయ్యి జూన్ 7th ఆ టైంకి కుజుడు డైరెక్ట్ గా సింహరాశిలోకి ఎంట్రీ అవుతుంది అనమాట.
ఓకే.
సో ఇవి కాకుండా రవి ఎట్లాగో మనకి ప్రతి నెల చేంజ్ అవుతూ ఉంటారు.
అవును.
బుధుడు శుక్రుడు కూడా దాదాపుగా మనకి రెగ్యులర్ గా చేంజ్ అవుతూ ఉంటారు కాబట్టి దాని ఎఫెక్ట్స్ మనకి మైనర్ లెవెల్లో కనిపిస్తూ ఉంటాయి.
అవును.
బట్ ఈ మేజర్ ఏవైతే ప్లానెట్స్ ఇప్పుడు గ్రహాలు నేను ఏవైతే చెప్పానో రాహు, కేతు, శని అండ్ గురు, వీటి ప్రభావము మనకి చాలా మట్టుకు చేంజెస్ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట.
ఓకే.
సో ఇది బేస్ చేసుకొని మనము కొద్దిగా ఎలా ఉండబోతుంది అనేది తెలుసుకుందాము. ఇవి కాకుండా మనకి మార్చ్ ఎండింగ్లో షష్టగ్రహ కూటమి జరుగుతుంది. అది మనకి ఎలాగైతే 2019 డిసెంబర్ 26వ తారీఖున మనకి ధనుసు రాశిలో ఎలాగైతే షష్టగ్రహ కూటమి జరిగిందో ఈసారి మనకి మీనరాశిలో జరుగుతుంది అనమాట షష్టగ్రహ కూటమి.
ఓకే. ఓకే.
సో దాని గురించి మనం ఇంకొక ఎపిసోడ్ చెప్పుకున్నప్పుడు వివరాలు చెప్తాను అప్పుడు.
ఓకే. ఓకే.
అండ్ ఇవి కాకుండా మనకి ఈ సంవత్సరము 4 గ్రహణాలు ఉన్నాయన్నమాట.
ఓకే.
ఒకటేమో మనకి మార్చ్లో ఉన్నాయి, 2 గ్రహాలు మార్చ్లో, గ్రహణాలు 2 మార్చ్లో ఉన్నాయి. అండ్ 2 గ్రహణాలు వచ్చేసి మనకి సెప్టెంబర్లో ఉన్నాయన్నమాట.
ఒకటే మంత్లో రెండు ఉన్నాయి. ఓకే.
జనరల్లీ మనకి 15 రోజులకు ఒక డిఫరెన్స్లో వస్తుంది.
అవును. అవును.
అమావాస్యకి ఒకటి అండ్ పౌర్ణమికి ఒకటి.
ఒకటి పౌర్ణమి. ఓకే.
పౌర్ణమికి మనకి చంద్రగ్రహణం ఉంటుంది, అమావాస్యకి సూర్యగ్రహణం ఉంటుంది. కాబట్టి దాని యొక్క ఎఫెక్ట్స్ కూడా మనకి జన్మజాతకాలలో పడుతుంది, యాజ్ వెల్ యాజ్ మనకి మండేన్ లెవెల్లో అంటే మేధని జ్యోతిష్యం అని చెప్తూ ఉంటాము, దానిపైన కూడా మనకి గ్లోబల్ లెవెల్లో ఇంపాక్ట్ చూపించే గ్రహణాల ఎఫెక్ట్స్ ఉంటాయి.
అవును.
ఈ గ్రహణాల ఎఫెక్ట్స్ మనకి దాదాపుగా 3 నెలల నుంచి 6 నెలల వరకు దాన్ని ట్రిగరింగ్ పాయింట్స్ ఉంటాయి అన్నమాట.
ఓకే.
అది పాజిటివ్ అవ్వచ్చు, నెగిటివ్ అవ్వచ్చు. బట్ మోస్ట్ కేసెస్లో మనం ఏం చెప్తామంటే ఏదైనా కర్మకి సంబంధించి విపరీతంగా బాధలు ఏదైతే పెడుతుంటుందో అక్కడికి వచ్చేసరికి అది ఎండింగ్ పాయింట్ అని కూడా చెప్పి ఒక కొత్త ఎనర్జీని మనకి క్రియేట్ చేయడానికి గ్రహణాలు మనకి హెల్ప్ చేస్తూ ఉంటాయి అన్నమాట.
ఓకే.
అవి బాధాకరమైన సిచ్యువేషన్స్ అయినా కూడా కొన్ని పాజిటివ్ జరగాలి అంటే కొన్ని మనం వదిలేయాలి కాబట్టి ఈ రెన్యూ చేసే ఎనర్జీ మనకి ఇంపార్టెంట్ అవుతుంది అనమాట ఇక్కడ.
అవును.
సో ఈ గ్రహగతుల్ని మనము ఒకవేళ పరిశీలనలోకి తీసుకుంటే మనకి గ్లోబల్ లెవెల్లో ప్రెడిక్షన్స్ ఎట్లా ఉంటాయంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి పాజిటివ్స్ మాట్లాడుకుందాము. ఇప్పుడు కరెంట్ ఉన్న టెక్నాలజీ కంటే కూడా ఇంకా వాస్ట్గా అంటే ఇంకా విస్తారంగా మనకి టెక్నాలజీ ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ చాలా కనిపిస్తుంటుంది.
ఓకే. ఓకే.
అందరిలో ఒక కొత్త ఉత్సాహం ఏర్పడుతుంది అనమాట.
అవును.
టెక్నాలజికల్గా వాళ్ళు కూడా అడ్వాన్స్ అవ్వాలి అనే ఒక ఆలోచన వీళ్ళకి ఎక్కువ అవుతుంది ప్రజలలో.
ఓకే.
అది భారతదేశంలో ఉన్న వాళ్ళకైనా సరే, అబ్రాడ్లో ఉన్న వాళ్ళకైనా సరే ఇది వర్తిస్తుంది.
ఓకే.
అంటే వాళ్ళు ఉన్న ఫీల్డ్లో కంటే కూడా ఇంకా అడ్వాన్స్డ్గా ఏదైనా ఒక స్కిల్ సెట్ నేర్చుకోవాలి అనుకునే ఒక ఆలోచన కూడా వీళ్ళు చేసే ప్రయత్నాలు చేస్తారు.
Okay.
Artificial intelligence, augmented reality ఇది చాలా బూమింగ్లోకి వస్తుంది. అంటే మనకి already artificial intelligence, ChatGPT మనకి చాలా స్టార్ట్ అయిపోయింది.
start అయింది. అవును.
దానివల్ల కొద్దిగా లాసెస్ కూడా కనిపిస్తున్నాయి. అంటే రియాలిటీకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి భేదం లేకుండా, డిఫరెన్స్ లేకుండా, భేదం లేకుండా మనము కొద్దిగా దాంట్లో క్యారీడ్ అవే అవుతున్నాం కదా.
మనకి డిఫరెన్స్ తెలియట్లేదు. అవును.
దాని గురించి మనకి కొద్దిపాటిగా ఇంకా అడ్వాన్స్డ్ ఇన్ఫర్మేషన్ వస్తుంది.
అవును.
ఇప్పుడు ఎప్పుడైతే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎక్కువ బూమ్ అవుతూ ఉంటుందో ఇక్కడ ఏం జరుగుతుందంటే బేసికల్గా కొద్దిగా మిస్లీడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, ఇన్ఫర్మేషన్ మిస్లీడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
కాబట్టి దాన్ని బేస్ చేసుకొని కొత్త సైబర్ లాస్ వస్తాయి. అంటే ఇప్పుడున్న సైబర్ లాస్ అంటే పాలసీస్, టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏవైతే ఉంటాయో దాన్ని ఇంకా రిఫైన్గా చేసి కొత్త లాస్ని రిలీజ్ చేస్తారు.
ఓకే. ఓకే. ఓకే.
దానివల్ల మనకి మీడియా పైన, ఆ టెక్నాలజీ పైన చాలా ఇంపాక్ట్ పడే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
ఇన్ఫర్మేషన్ కొద్దిగా మిస్యూజ్ అయ్యే ఛాన్సెస్ కూడా మనకి కనిపిస్తూ ఉంటుంది.
అంతా ఇన్ఫర్మేషన్ కూడా చాలా జాగ్రత్తగా ఉంచుకుంటే బెటర్.
యాహ్! మనకి బ్యాంకింగ్ ఇన్ఫర్మేషన్ అవ్వచ్చు, లేకపోతే ఇంకా ఇంపార్టెంట్ పర్సనల్ డేటా ఇన్ఫర్మేషన్ అయినా సరే, ఇవి కొద్దిపాటిగా మనము కేర్‌ఫుల్‌గా ఉంచుకోవడము చెప్పదగిన సూచన అన్నమాట.
అవును.
అది కాకుండా స్కామ్స్ ఏవైనా ఉంటే గనక, అంటే financial transactional scams, bank scams.
అవును. ఈ మధ్య చాలా ఎక్కువ జరుగుతున్నాయి. అవును.
సో ఇవన్నీ ఏంటంటే ఇది వరకు జరిగినవన్నీ కూడా ఒకవేళ బయటకి రాకుండా హిడెన్ అంటే దాచిపెట్టిన స్థితిలో ఉంటే గనక, అంటే పవర్ యూజ్ చేసా లేకపోతే ఇంకేదైనా కారణం చేతైనా సరే దాన్ని హోల్డ్ చేసి పెట్టుంటే గనక 2025లో గనక ఈ స్కామ్స్ అన్నీ కూడా బయటికి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. స్కాండల్స్ బయటికి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
అండ్ గ్లోబల్ ఇంటర్నేషనల్ లెవెల్స్లో కూడా మనకి మిత్రత్వం ఏదైతే కంట్రీస్ తోటి ఉంటాయో, దేశ నాయకులతోటి మిత్రత్వం ఉంటుందో అవి కూడా కొద్దిగా ఆల్టర్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తాయి అన్నమాట.
ఓకే.
అండ్ చాలా మంది కూడా పాజిటివ్ ఆస్పెక్ట్లో చూసుకుంటే ఆధ్యాత్మికమైన మార్గంలో పయనం చేయాలి అనే ఒక ఆలోచన వీళ్ళల్లో ఇంక్రీజ్ అవుతుంది.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తున్న కరెంట్ లేటెస్ట్ ట్రెండ్ ఏంటంటే చాలా చేంజెస్ వచ్చాయి మనకి.
అవును. అవును.
పోస్ట్ కోవిడ్ చూసుకుంటే కొద్దిగా కేర్లెస్నెస్ కూడా పెరిగింది, రెస్పాన్సిబిలిటీస్ కొద్దిగా తగ్గాయి కదా. ఒక చూస్తున్నాం మనం రియాలిటీలో లైఫ్లో చూస్తున్నాం.
అవును. అవును. అవును.
సో ఇప్పుడు ఏంటంటే ఆ ఒక హ్యాబిట్కి అలవాటు పడిపోయిన వాళ్ళకి విసుగు పుట్టేసి ఇది కాదు లైఫ్, ఇంకేదో బెటర్ ఉంది అని చెప్పి అందరూ కూడా ఆధ్యాత్మికమైన మార్గంలోకి వెళ్ళడానికి ట్రై చేసే 2525 మనకి కనిపిస్తూ ఉందన్నమాట. దీనివల్ల ఏమవుతుందంటే భారతదేశంలో చాలా మంది ఫారినర్స్ ఇండియాకి వచ్చి స్పిరిచువల్ అప్లిఫ్ట్మెంట్ కోసము ప్రయత్నాలు చేసే ఛాన్సెస్ ఉన్నాయి.
వావ్!
అంటే ఇక్కడ మనది కర్మభూమి కాబట్టి ఆధ్యాత్మికంగా మనకి యోగా, మెడిటేషన్, జ్యోతిష్యము, అకల్ట్ సబ్జెక్ట్స్ ఇవన్నీ కూడా భూమిలోకి వచ్చే ఛాన్సెస్ మనకి 2025లో కనిపిస్తుంది.
అవును.
దీనివల్ల మనకి ఈ స్పిరిచువల్ లైన్లో ఉన్న వాళ్ళకి కొద్దిపాటిగా ప్రాఫిట్ జరుగుతుందని కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట.
ఓకే. <laughs> ఓకే.
చాలా మంది కూడా ఎవరైతే నాన్ వెజిటేరియన్ తినే వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ కూడా మెల్లిమెల్లిగా వెజిటేరియన్కి కన్వర్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి.
వెజిటేరియన్
ఇది ఒక గుడ్ న్యూస్ అనమాట. హెల్త్ పరంగా కూడా చాలా కాన్షియస్ అవుతూ ఉంటారు, హెల్త్ని కొద్దిగా కేర్ఫుల్గా హ్యాండిల్ చేసుకోవాలి అని చెప్పేసి.
ఓకే. అవును. ఓకే.
అండ్ నెగిటివ్ ఆస్పెక్ట్స్కి వచ్చేస్తే కనుక ఇక్కడ ఏమవుతుందంటే ఒక లాంగ్ లాస్టింగ్ రిలేషన్షిప్స్ కానీ ఫ్రెండ్షిప్స్ కానీ ఏవైతే ఉంటాయో, కర్మబంధితమైన రిలేషన్షిప్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా కొద్దిగా ఈ సంవత్సరం కట్ అయిపోయే ఛాన్సెస్ కనిపిస్తుంది.
ఓకే.
యా, ఎందువల్ల కట్ అవుతుంది అంటే మనకి ఈ గ్రహగతి ఏదైతే చెప్పానో అండ్ మనకి షష్టగ్రహ కూటమి యొక్క ఎఫెక్ట్, మళ్ళీ దానిపైన మనకి గ్రహణాల ఎఫెక్ట్స్ ఇవి ఏవైతే ఉన్నాయో ఈ గ్రహాల యొక్క ఎనర్జీస్ వల్ల కూడా ఇంకా నేను ఇది వేగలేను, నా వల్ల అవ్వట్లేదు అనుకునే కొన్ని రిలేషన్షిప్స్ ఉంటాయి.
అవును. అవును.
పర్సనల్గా మనకి ఎవరు బయటికి చెప్పుకోరు, కానీ అవన్నీ కూడా కట్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తాయి. ఎవరు కాంప్రమైజ్ అయ్యే ఛాన్సెస్ లేవు ఇక్కడ.
ఓకే.
దీనివల్ల కొద్దిపాటిగా డిప్రెషన్లోకి వెళ్ళే ఛాన్సెస్ కనిపిస్తుంది. ఎందుకంటే మీనరాశి అండ్ కన్యరాశి కొద్దిగా ఫ్లడెడ్ అవుతాయి. ఒక బ్రీఫ్ పీరియడ్ ఆఫ్ టైంలో కొద్దిగా ఫ్లడ్ అవుతుంది అనమాట. ఆ ఎనర్జీస్ని హ్యాండిల్ చేయలేరు.
ఓకే.
సో కొంతమంది యాంగ్జైటీ ఎక్కువ పెరిగిపోతుంది, స్ట్రెస్ ఎక్కువ పెరిగిపోతుంది, దానివల్ల కొద్దిగా డిస్టర్బ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక్కడ ఇంకొక చిన్న పాయింట్ ఏం చెప్పాలనుకుంటున్నా అంటే కొద్దిగా సూసైడల్ టెండెన్సీస్ కూడా ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి మనకి. యూత్ ఎస్పెషలీ చాలా కేర్ఫుల్గా ఉండాలి.
ఓకే.
హేస్టీ డెసిషన్స్ తీసుకోవద్దు. మీకు అట్లాంటి ఆలోచనలు వస్తే గనక మీకు దగ్గరలో ఉన్న వాళ్ళతో ఓపెన్ హార్ట్ కాన్వర్సేషన్ చేయడానికి, మీ మనసులో ఉన్న భారాన్ని తొలగించుకోవడానికి వాళ్ళతో కూర్చొని మాట్లాడడానికి ట్రై చేయండి. ఈ వీడియో త్రూగా నేను చెప్పేది ఏంటంటే తల్లిదండ్రులు ఎస్పెషల్లీ టీనేజ్ వయసులో ఉన్న వాళ్ళు పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళని కొద్దిగా పట్టించుకోవడానికి ట్రై చేయండి.
ఓకే.
ఎస్పెషల్లీ మానసికమైన ఇబ్బందులు ఏవైనా ఉంటే కనుక, చెప్పుకోలేని బాధలు ఏవైనా ఉంటే కనుక, ఎందుకంటే హేస్టీ డెసిషన్స్ తీసుకొని లైఫ్ పాడైపోయే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి.
అవును.
అండ్ ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా మనకి క్రాస్ బార్డర్ టెర్రరిజం పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే.
క్రాస్ బార్డర్ టెర్రరిజం పెరిగినప్పుడు ఏమవుతుందంటే ఒక దేశం నుంచి ఇంకొక దేశంకి వలస వెళ్ళడానికి ఎవరైతే చూస్తూ ఉంటారో రెఫ్యూజీస్ అంటూ ఉంటాం మనం వాళ్ళని, వాళ్ళు ఏమవుతుందంటే వేరే కంట్రీస్కి వెళ్ళినప్పుడు అక్కడ గవర్నమెంట్ కొన్ని రెస్ట్రిక్షన్స్ పెట్టేస్తుంది.
అవును. అవును.
ఎందుకంటే వాళ్ళకంటూ ఒక లిమిట్ ఉంటుంది. ఆ లిమిట్ దాటిన తర్వాత వాళ్ళు వీళ్ళని అలౌ చేయకపోయేసరికి అక్కడ కామన్ పబ్లిక్ కొద్దిగా రెబెలియస్గా ఎదురు తిరిగి దాడి చేసే దాఖలాలు కనిపిస్తున్నాయి.
అవును. ఓకే.
దేశ నాయకులకి, రాష్ట్ర నాయకులకి, అంతర్జాతీయ రాష్ట్ర నాయకులకి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా కొద్దిగా ఆపదలు ఏర్పడే ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే.
సో ఎస్పెషలీ మనకి లీడర్షిప్ రోల్స్లో, కరెంట్ లీడర్షిప్ రోల్స్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాస్ పబ్లిక్ నుంచి కూడా కొద్దిపాటిగా ఎదురు తిరిగే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి.
ఓకే.
అండ్ ఇంకొకటి ఏంటంటే కాంపిటీషన్ ఎక్కువ పెరుగుతూ ఉంటుంది. ఒక కంట్రీ టు ఇంకొక కంట్రీకి మనకి కాంపిటీషన్ ఎక్కువ పెరుగుతూ ఉంటుంది. దానివల్ల నాలెడ్జ్ ఎక్కువ నేర్చుకోవాలి అని చెప్పేసేసి కూడా ఛాన్సెస్ ఉంటాయి.
అవును.
అండ్ రాహు ఎప్పుడైతే మనకి కుంభరాశిలోకి ఎంటర్ అవుతారో, పూర్వభాద్ర నక్షత్రంలోకి ఎప్పుడైతే ఎంటర్ అవుతుందో మే 18th తర్వాత చాలా మట్టుకు ఇన్ఫర్మేషన్ మనకి ఏదైతే గ్రహాంతర వాసుల గురించి మనకి ఇన్ఫర్మేషన్ ఏదైతే స్టాప్ చేసి పెట్టారో అదంతా కూడా ఈ సంవత్సరం మనకి కొద్దిగా బయటికి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
అవును. Okay.
Science and technology advance అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఇవి కాకుండా మనకి రాహు మీనరాశిలో ట్రాన్సిట్ అయిన తర్వాత ఈ షష్టగ్రహ కూటమి కూడా మనకి ఉంది కాబట్టి దీని ప్రభావం వల్ల మనకి ఏమవుతుందంటే కొద్దిపాటిగా సునామీలు రావడము, సముద్ర తీరాన కొద్దిపాటిగా అలలు ఉప్పొంగడము, హరికేన్స్ రావడము, మనకి వెస్ట్లో హరికేన్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి, సైక్లోన్స్ రావడం, తెలుగు రాష్ట్రాలలో వర్షాలు ఎక్కువ పడడము, సైక్లోన్ ఎఫెక్ట్స్ రావడము, దానివల్ల పంట నష్టం జరగడము, కొద్దిపాటిగా ప్రాణ నష్టం కూడా జరిగే ఛాన్సెస్ మనకి కనిపిస్తుంది ఈ సంవత్సరము 2025లో.
ఓకే. అవును. ఓకే. ఓకే.
భూకంపాలు రావడము, ఎస్పెషల్లీ మనకి నార్త్ ఇండియాలో భూకంపాలు రావడము, సౌత్ ఇండియాకి వచ్చేసరికి మనకి కొద్దిపాటిగా సునామీస్, సైక్లోన్స్ ఇవన్నీ వచ్చే ఛాన్సెస్ మనకి జల ప్రమాదాలు, ఎస్పెషలీ ఈ యూత్ ఎవరైతే బీచ్ పార్టీస్ అని చెప్పేసి బీచ్కి వెళ్ళాలి, గోవాకి వెళ్ళాలి, చెన్నైకి వెళ్ళాలి అని ఎవరైతే అనుకుంటూ ఉంటారో వీళ్ళు కొద్దిపాటిగా కేర్ఫుల్గా ఉండాలి.
డిఫరెంట్గా ఉండబోతుంది. అవును.
ఈ జల ప్రమాదాలు జరిగే ఛాన్సెస్ మనకి చాలా మట్టుకు క్లియర్గా కనిపిస్తుంది అనమాట 2025లో. దీనివల్ల ఇమోషనల్ టర్మాయిల్ అంటే చాలా మానసికమైన భావోద్వేగాలకు లోనయ్యే సిచ్యువేషన్స్ కూడా మనకి ఈ సంవత్సరం కనిపిస్తుంది. కామన్ పబ్లిక్ కొద్దిగా వచ్చేసరికి ఏంటంటే మనకి లీడర్స్ ఎవరైతే ఏదైతే ప్రామిస్ చేస్తారో ఆ ప్రామిస్ని వీళ్ళు కనుక ఒకవేళ నిలబెట్టుకోలేకపోతే కామన్ పబ్లిక్ కొద్దిపాటిగా ఎదురు తిరిగే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి.
ఓకే.
కొన్నిసార్లు ఏమవుతుందంటే కొన్ని పథకాల పేర్ల పైన కూడా జరుగుతూ ఉంటాయి కదా, అది వీళ్ళకి టైంకి అందుబాటు అవ్వక కూడా కొద్దిగా రెబెల్గా తిరిగే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి.
అవును.
ఎందుకంటే ఒక నెల 15 రోజులు పై వరకు కూడా శని రాహులు కలిసి మీనరాశిలో ఉంటారు కాబట్టి దాని ఎఫెక్ట్ మనకి చాలా ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది.
అవును. ఓకే.
అండ్ ఎవరైనా గృహయోగాలు అవి ఇవి శుభకార్యాలు చేసుకోవాలంటే వాళ్ళ యొక్క జన్మ జాతకాలు అండ్ మనకు రాసులని బట్టి మనకి డిఫరెన్స్ తెలుస్తుంది.
వాళ్ళ యొక్క రాసుల ప్రకారం.
ఇప్పటి వరకు మనం చెప్పుకున్న ప్రెడిక్షన్స్ అన్ని కూడా ఏంటంటే మండేన్ లెవెల్లో ఉండే ప్రెడిక్షన్స్ అనమాట. అంటే గ్లోబల్గా మనకి ఎఫెక్ట్స్ ఎట్లా ఉంటాయి అని చెప్పేసి.
ఓకే.
ఈ ఓవరాల్గా 2025లో మనకి ఒక లెసన్ ఏమొస్తుంది అంటే కలెక్టివ్ కాన్షియస్నెస్, అంటే అందరూ కూడా ఒకే ఒక ఆధ్యాత్మికమైన మార్గంలో పయనం చేయాలి. అంటే మనకి మానవ సంబంధాలు కొద్దిగా తెగిపోయినట్టు అనిపించింది. కోవిడ్ ఉన్నంత కాలం వరకు కూడా హ్యుమానిటీ బాగానే ఉండింది.
అవును.
కానీ ఎప్పుడైతే ఈ మళ్ళీ నార్మల్కి వచ్చిందో అందరు మళ్ళీ ఎవరి లైఫ్ వాళ్ళు లీడ్ చేసేసుకుంటూ ఎవరికి ఇష్టం వాళ్ళు కంటిన్యూ చేస్తున్నారు కదా.
కోవిడ్ వచ్చింది. అవును. అవును.
మళ్ళీ ఈ 2025లో ఏంటంటే చాలా మట్టుకు ప్రేమ భావాలు పెరగడము, ఒకరినొకరు మళ్ళీ కొద్దిగా ఆప్యాయత పలకరించుకోవడము, కరుణ, జాలి, ప్రేమ ఇవి ఎక్కువ కనిపించే ఛాన్సెస్ మనకి కనిపిస్తూ ఉన్నాయి.
ఓకే.
యోగా, మెడిటేషన్ దీంట్లో వెళ్ళాలి అని చెప్పేసేసి చాలా మంది ఆలోచిస్తూ ఉంటారు, డెసిషన్స్ తీసుకుంటారు కూడా.
అవును.
అది కాకుండా మెడిసిన్ ఫీల్డ్లోకి వచ్చేసరికి ఏంటంటే కొత్త రకమైన మందులు కనిపెట్టడము, కొత్త డ్రగ్స్ బయటికి రావడము, ఏదైనా సీరియస్ వైరస్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ఈ షష్టగ్రహ కూటమి ఎఫెక్ట్ మనకి కన్యారాశి పైన పడుతుంది కాబట్టి ఆ టైంలో మనకి కొద్దిపాటిగా కొత్త రకమైన వైరస్ స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి దానిని కౌంటర్ అటాక్ చేయడానికి కొత్త రకమైన మెడిసిన్స్ కూడా వీళ్ళు మళ్ళీ అందుబాటులోకి తీసుకొచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
అవును. మెడిసిన్స్ రావడం.
మెడిసిన్ ఫీల్డ్లో కూడా చాలా మట్టుకు సైంటిఫిక్ కల్మినేషన్ జరిగి ఇక్కడ కొత్త కొత్త విషయాలని ఆవిష్కరణ జరిగే ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే.
ఆల్రెడీ మనకి క్లోన్ టెక్నాలజీ అనేది ఒకటి చూస్తూ ఉన్నాము, అది ఇంకా కొద్దిగా అడ్వాన్స్డ్ లెవెల్లో జరిగే ఛాన్సెస్ ఉన్నాయి.
అవును. ఓకే.
సో ఓవరాల్గా చూసుకుంటే 2025కి వచ్చేసరికి ఏంటి అంటే మొదటి 6 నెలలు కూడా కొద్దిపాటిగా చాలా నత్తనడక నడుస్తుంది అన్న ఫీలింగ్లోనే ఉంటారు. అంటే 2024కి 2025కి పెద్దగా తేడా లేదు అన్నట్టే కనిపిస్తుంది. కానీ ఒక్కసారి ఎప్పుడైతే కంప్లీట్గా ఈ పెద్ద గ్రహాలన్నీ కూడా మార్పులు జరుగుతాయో జూన్ 1 నుంచి కూడా మెల్లిగా బండి కొద్దిగా ఫాస్ట్గా వెళ్తుంది అనే ఒక ఫీలింగ్లోకి అన్ని రాసుల వాళ్ళకి ఇది ఒక పాజిటివ్ గానే చెప్పుకోవచ్చు.
ఓకే.
అంటే ఫస్ట్ హాఫ్ కంటే కూడా సెకండ్ హాఫ్ అన్ని రాసుల వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. simha rasi వాళ్ళకి మొదటి 6 నెలలు కూడా కొద్దిపాటిగా కుదిపేసే సమయం లాగే చెప్పుకోవచ్చు 2025లో.
ఓకే.
వీళ్ళకి మనకి చూసుకుంటే కేతు సంచారము ద్వితీయ స్థానంలో జరగడము గోచార రీత్యా 2024లో, అష్టమంలో రాహు, సప్తమంలో శని, దశమంలో గురువు.
ఓకే.
ఏ రకంగా చూసుకున్నా కూడా ఈ గ్రహాలు అనుకూలత లేదనమాట simha rasi వాళ్ళకి. సో దానివల్ల వీళ్ళు చాలా మట్టుకు కాన్ఫ్లిక్ట్స్లోనే గడుపుతూ వచ్చారు. ఎస్పెషలీ అత్తవారింటికి సమస్యలు, ఎందుకంటే అష్టమ రాహు అత్తవారింటికి సమస్యలు తీసుకొస్తుంది. అంటే అక్కడ ఒక మాయలాగా ఉంటుందన్నమాట, ఏదో జరుగుతుంటది కానీ వీళ్ళకి ఒక ఐడియా లేని సిచ్యువేషన్ ఉంటుంది.
ఓకే. ఐడియా లేదు.
అండ్ సప్తమంలో శని సంచారం కూడా వీళ్ళకి కొద్దిపాటిగా రిలేషన్షిప్స్లో కోల్డ్ బిహేవియర్ చూడడం మనకి కనిపించింది స్పౌజెస్ తోటి.
ఓకే. ఓకే.
అండ్ కేతు కూడా ద్వితీయ స్థానంలో సంచారం ఏంటంటే ఫ్యామిలీ పరంగా వీళ్ళు కొద్దిపాటిగా డిస్టర్బెన్స్ జరిగే సిచ్యువేషన్స్ కూడా మనకి కనిపించాయి.
ఓకే.
అష్టమ స్థానంలో ఎప్పుడైతే రాహు సంచారం జరిగిందో వీళ్ళకి మానసికంగా కూడా కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ ఫేస్ చేశారు. అండ్ ఇది కంటిన్యూ అవుతుంది. ఎప్పటి వరకు కంటిన్యూ అవుతుందంటే ఇంచుమించు 2025 మే వరకు కంటిన్యూ అవుతుంది.
ఓకే.
కొద్దిపాటిగా వీళ్ళకి హెల్ప్ ఎక్కడ అవుతుందంటే గురువు మారిన తర్వాత వీళ్ళకి కొద్దిగా హెల్ప్ జరిగే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
ఎందుకంటే మార్చ్ 29వ తారీఖున శని సప్తమ స్థానంలో నుంచి అష్టమ స్థానంలోకి సంచారం జరిగితే వీళ్ళకి అష్టమ శని ప్రారంభం అవుతుందన్నమాట simha rasi వాళ్ళకి.
ఓకే. ఓకే.
సో ఇమీడియట్గా వీళ్ళకి శని యొక్క నెగటివ్ ఎఫెక్ట్స్ అంటే చెడు ప్రభావాలు వీళ్ళకి ఎక్స్పీరియన్స్ అవ్వరు మొదట్లో. అంటే మార్చ్ నుంచి ఇంచుమించు డిసెంబర్ వరకు కూడా అంత ఫేస్ చేయరు.
ఓకే.
నెక్స్ట్ 2026లో వీళ్ళకి రియల్ అష్టమ శని ఎఫెక్ట్స్ కనిపిస్తాయి అన్నమాట.
ఓకే.
ఎందువల్ల అంటే ఈ సంవత్సరం గురువు వీళ్ళకి మిథున రాశిలోకి ఎప్పుడైతే ట్రాన్సిట్ అవుతారో మేలో, తన అక్కడ simha rasi వాళ్ళకి లాభస్థానం అవుతుంది కాబట్టి లాభస్థానంలో జరిగే సంచారము గురువు యొక్క బ్లెస్సింగ్స్ వీళ్ళకి అధికంగా ఉండడం వల్ల వీళ్ళు ఏ పని మొదలు పెట్టినా గురుబలము తోడ్పడుతుంది. కాబట్టి గత కొంతకాలంగా simha rasi వాళ్ళు ఏదైతే నష్టపోయి ఉన్నారో ఒక ప్రాపర్ క్లూలెస్ మైండ్ సెట్ తోటి, ఒక డైరెక్షన్ లేని మైండ్ సెట్ తోటి ఏదైతే ఉన్నారో ఈ గురు గోచారం వల్ల వీళ్ళకి మంచి పాజిటివ్ రిజల్ట్స్ వచ్చే ఛాన్సెస్ మనకి కనిపిస్తున్నాయి అన్నమాట.
అవును. ఓకే.
అండ్ రాహు సంచారం వీళ్ళకి సప్తమ స్థానంలో కుంభరాశిలో స్థానం ట్రాన్సిట్ జరగడం ఏంటంటే ఒక స్పాట్ లైట్ లో ఉంటారు simha rasi వాళ్ళు. అంటే అది ఏ కెరియర్ పరంగా అయినా సరే, బిజినెస్ పరంగా అయినా సరే వీళ్ళకి ఒక మంచి గుర్తింపు రావడము, లేకపోతే ఏదో ఒక కొత్తదనం ట్రై చేయాలి అనే ఒక ఆలోచన రావడము, కొలాబరేషన్స్ మల్టిపుల్ సోర్సెస్ నుంచి వీళ్ళకి కొలాబరేషన్స్ అవ్వడము. సే ఫర్ ఎగ్జాంపుల్ ఎవరన్నా స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్స్, అదే ఫుల్ టైం కెరియర్ ఉన్న వాళ్ళు ఏంటంటే వాళ్ళకి ఇంకా బెటర్గా ఆప్షన్స్ రావడము, వేరే కంపెనీస్ తోటి కొలాబరేట్ అవ్వడము, మీడియా రంగంలో ఉన్న వాళ్ళకి కూడా మంచి ఆఫర్స్ రావడము, వీళ్ళ కెరియర్కి గుర్తింపు రావడం, ఇది ఒకటి మనకి కనిపిస్తుంది.
ఓకే. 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 ఓకే.
లగ్నంలో simha rasi వాళ్ళకి కేతు సంచారం ఇక్కడ ఏం చెప్తుందంటే, ఒకవేళ ఎవరికైనా చంద్రుడు కూడా simha rasi లో ఉంటే కనుక కేతు సంచారం అక్కడ జరిగితే మానసిక ఒత్తిడి కొద్దిగా అయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటుంది.
ఓకే. ఓకే.
అదే లగ్నంలో కనుక ఏ గ్రహం లేకుండా జస్ట్ ఒక లగ్నం మాత్రమే ఉంటే కనుక అక్కడ కేతు సంచారం జరిగితే కొన్నిసార్లు ఏమవుతుందంటే వీళ్ళు ఐసోలేటెడ్గా ఉండడానికి ఇష్టపడడం, ఒంటరితనంగా ఉండడానికి చూసుకోవడము, వాళ్ళ పైన ఎక్కువ ఫోకస్ లేకుండా అవతల ఇష్యూస్ అంటే ఎక్కడైతే రాహు సంచారం జరుగుతుందో అక్కడ ఎక్కువ ఫోకస్ పెట్టడం అనేది వీళ్ళకి జరుగుతూ ఉంటుంది.
ఓకే.
సో ఫిజికల్గా కొద్దిగా డ్రైన్ అయ్యే ఛాన్సెస్ కూడా కనిపిస్తూ ఉంది.
ఓకే.
అదే చంద్రరాశి simha rasi అయిన వాళ్ళకి మానసికంగా కొంచెం డిస్టర్బ్ అవుతారు.
ఓకే.
ఎందుకంటే వీళ్ళ ఎక్స్పెక్టేషన్స్ ఏవైతే ఉంటాయో ఆ ఎక్స్పెక్టేషన్స్కి అవతల వాళ్ళు రీచ్ అవ్వకపోయేసరికి, లేకపోతే వీళ్ళకైనా సరే ఏదన్నా ఒక ప్లానింగ్ చేసుకొని ఆ ప్లానింగ్కి ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వకపోయేసరికి కొద్దిగా మానసికంగా డిస్టర్బ్ అవుతారు.
అవును.
తల్లి ఆరోగ్యం పట్ల కొద్దిగా కేర్ఫుల్గా ఉండాలి simha rasi వాళ్ళు.
ఓకే.
లగ్నం వాళ్ళకి కంటే కూడా రాశి వాళ్ళకి కొద్దిగా ఎఫెక్ట్ ఎక్కువ పడే ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే.
జన్మ జాతకంలో మళ్ళీ అక్కడ వేరే గ్రహాలు ఉంటే గనక ఈ సంచారాలు కొద్దిగా ఆల్టర్ చేస్తాయి రిజల్ట్స్ని. అది మనము ఇండివిజువల్ చార్ట్స్ చూస్తేనే తెలుస్తుంది.
అవును. జన్మజాతకం చూయించుకోవాలి. అవును.
కానీ ఓవరాల్గా చెప్పుకోవాలంటే రాహు అండ్ గురువు యొక్క బ్లెస్సింగ్స్ వీళ్ళకి simha rasi వాళ్ళకు ఉంటుంది కాబట్టి ఈ సంవత్సరము కెరియర్లో ఇప్పటి వరకు ఒక డైరెక్షన్ లేని వాళ్ళు ఉన్నా, లేకపోతే ప్రమోషన్స్ లేకుండా, కొంతమంది simha rasi వాళ్ళకి దశమ స్థానంలో గురు సంచారం కూడా జాబ్స్ పోయిన వాళ్ళు కూడా కొంతమంది simha rasi వాళ్ళు ఉన్నారు.
ఓకే.
మ్యారిటల్ ఇష్యూస్ ఫేస్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు, అత్తవారింటితోటి ఇబ్బందులు ఫేస్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు.
అవును.
కొంతమందికి ఏంటంటే కోర్టు వరకు కూడా కొన్ని ఇష్యూస్ వెళ్ళిన వాళ్ళు ఉన్న వాళ్ళు ఏంటంటే మే వరకు కూడా కొద్దిగా చాలా డిఫికల్ట్ ఫేజ్ ఉన్నా సరే మే ఎప్పుడైతే జూన్లోకి ఎంటర్ అవుతారో ఆటోమేటిక్ వీళ్ళకి ప్రాబ్లమ్స్ అన్ని ఒకటి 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 మినిమైజ్ అవుతూ వస్తూ ఉంటది అనమాట.
ఓకే.
ప్రాబ్లమ్స్ అన్ని సైడ్ అయిపోతూ ఉంటాయి. ఎందుకంటే simha rasi వాళ్ళకి తన భాగ్యాధిపతి అయిన కుజుడు కూడా కొద్దిగా ఫేవరబుల్ గా లేకపోవడము, గోచార రీత్యా కుజుడు భాగ్యాధిపతి అయినా కూడా ఫేవరబుల్ రిజల్ట్స్ లేకపోవడము, వీళ్ళకి ఎమోషనల్ టర్మాయిల్స్ ఎక్కువ ఫేస్ అవ్వడము, దానివల్ల ఏంటంటే భార్యాభర్తలకి మధ్యలో కొద్దిగా చికాకులు రావడము, అత్తవారింటితోటి చికాకులు రావడం అనేది కూడా మనము చూస్తూ వచ్చాం.
అవును.
కాబట్టి ఇవన్నీ కూడా వీళ్ళకి జూన్ నుంచి మెల్లిమెల్లిగా తగ్గిపోయే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి. గురుబలం చాలా ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తున్నారు కాబట్టి ఎవరైతే simha rasi వాళ్ళు చాలా కాలం నుంచి పిల్లల కోసం ఎవరైతే ప్లాన్ చేస్తున్నారో సంతాన యోగం లేకుండా వాళ్ళకు కూడా గురుబలం పెరగడం వల్ల సంతాన యోగం కలిగే ఛాన్సెస్ కూడా మనకి కనిపిస్తూ ఉన్నాయి. పెళ్ళిళ్ళు అవని ఎవరైనా simha rasi వాళ్ళు ఉంటే ఈ సంవత్సరం గురుబలం వల్ల కూడా వీళ్ళకి మ్యారేజ్ జరిగే ఛాన్సెస్ కనిపిస్తుంది. ఫారెన్ ట్రావెల్కి వెళ్ళాలనుకునే వాళ్ళకి కూడా రాహు సప్తమ స్థానంలో ట్రాన్సిషన్ జరగడం వల్ల వీళ్ళకి ఫారెన్ ట్రావెల్కి కూడా వెళ్ళే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఇవన్నీ రిజల్ట్స్ కూడా వీళ్ళకి జూన్ తర్వాత ఎక్కువ ఫేవరబుల్గా వర్కౌట్ అవుతుందన్నమాట. అండ్ బిజినెస్ పరంగా ఎవరైనా రాణించాలి అని అనుకుంటే, కొత్తగా బిజినెసెస్ ఎవరైనా చేయాలి అని అనుకుంటే కనుక వాళ్ళు పార్ట్నర్షిప్ బిజినెస్లోకి వెళ్లకుండా ఇండివిజువల్గా ప్లాన్ చేసుకుంటే కనుక వీళ్ళకి చాలా బాగా కలిసి వస్తుంది. ఎందుకంటే సప్తమ స్థానంలో రాహు సంచారము కొన్నిసార్లు పార్ట్నర్షిప్స్ విషయంలో అయోమయమైన పరిస్థితులలో పెట్టడము, లేదా పార్ట్నర్స్ని ఒక రకంగా మనకి వాళ్ళు జెన్యూనా కాదా అనేది ఒక డిఫరెన్సియేషన్ కూడా లేకుండా వీళ్ళని ఒక కన్ఫ్యూజన్ జోన్లో పెట్టే ఛాన్సెస్ మనకి simha rashi వాళ్ళకి కనిపిస్తుంది. కాబట్టి పార్ట్నర్షిప్స్ బిజినెస్ విషయంలో మాత్రం కొంచెం కేర్ఫుల్గా ఉండి ఒక స్టెప్ తీసుకునే ముందు గురువుల యొక్క సపోర్ట్ తీసుకోవడము, వాళ్ళ గైడెన్స్ తీసుకోవడం, లేకపోతే ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళని ఒకసారి గైడెన్స్ అడిగి స్టెప్ ముందుకు వేసుకుంటే కూడా వీళ్ళకి బాగుంటుంది. కొలాబరేషన్స్ అంటే వేరే వాళ్ళతో కొలాబరేట్ చేయడానికి కొద్దిపాటిగా స్కోప్ ఉంటుంది. అక్కడ కూడా వీళ్ళు ఎక్కువ కూడా వీళ్ళు ఎక్కడ కూడా ఫైనాన్షియల్గా వీళ్ళు షూరిటీలు గ్యారంటీస్ ఇవ్వకుండా కంటిన్యూ చేస్తే కనుక సక్సెస్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి. ఫారెన్ ట్రావెల్స్కి వెళ్ళే వాళ్ళకు కూడా బాగుంటుంది. లీగల్ లిటిగేషన్స్ ఏమైనా ఉంటే కనుక ఆ ప్రాబ్లమ్స్లో నుంచి కూడా వీళ్ళు జూన్ తర్వాత బయటికి వచ్చే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి. మంచి పరిహారాలు అంటే మనము ఫస్ట్ వీళ్ళు ఏం చేయాలంటే simha rashi వాళ్ళు కేర్ఫుల్గా ఉండవలసిన టైం స్పెసిఫిక్గా మార్చ్ నుంచి మే.
ఓకే.
ఎందుకంటే రాహు అండ్ శని సంచారం అష్టమ స్థానంలో జరుగుతుంది కాబట్టి ఈ 1.5 మంత్ టైం ఏదైతే ఉంటుందో ఏప్రిల్ 1 నుంచి మే 18th వరకు ఈ టైం కూడా వీళ్ళు డ్రైవింగ్ చేసేటప్పుడు కొద్దిగా కేర్ఫుల్గా ఉండాలి.
ఓకే. ఓకే.
సుబ్రహ్మణ్య షష్ఠి పఠనం చేసుకోవడం, లేకపోతే సుబ్రహ్మణ్య స్వామి కవచం ఒకటి ఉంటుంది, ఆ కవచం చేసుకోవడము, కాలభైరవ అష్టకం చేసుకోవడం.
ఓకే.
ఎందుకంటే శని రాహుల యుతి అష్టమ స్థానంలో కొద్దిపాటిగా మనకి డేంజర్ అని చెప్తూ ఉంటారు కాబట్టి కాలభైరవ అష్టకం చేసుకోవడము, శనికి వీలైనంత సార్లు ఈ 1.5 మంత్ పీరియడ్లో వీళ్ళు ఏం చేసుకోవచ్చు అంటే శనికి నువ్వుల నూనెతోటి దీపం పెట్టుకోవడము, వీలైతే ప్రతిరోజు నువ్వుల నూనెతోటి దీపం పెట్టుకోవడము, దగ్గరలో ఉన్న శివాలయంలో నవగ్రహాల దగ్గర శనికి 19 ప్రదక్షిణాలు చేసుకొని వీళ్ళ పేరు పైన వీళ్ళ జన్మ నక్షత్రం వచ్చిన రోజు, అంటే మఖాలో పుట్టిన వాళ్ళు మఖా నక్షత్రం వచ్చిన వాళ్ళు వచ్చినప్పుడు, పుబ్బాలో పుట్టిన వాళ్ళు పుబ్బా నక్షత్రం, ఉత్తర ఫాల్గుని వచ్చినప్పుడు ఉత్తర ఫాల్గుని నక్షత్రంలో పుట్టిన వాళ్ళు, ఈ స్పెసిఫిక్ టైమ్స్ వచ్చినప్పుడు ఏంటంటే దగ్గరలో ఉన్న శివాలయంలో ఆ తైలాభిషేకం, శనికి తైలాభిషేకము, నువ్వుల దానం ఇచ్చుకున్నా కూడా వీళ్ళకి చాలా బెటర్ రిజల్ట్స్ వస్తాయి.
అవును. ఓకే. పూర్వ నక్షత్రం వచ్చింది.
ఈ స్పెసిఫిక్ విండో నేను ఏదైతే చెప్పానో simha rashi వాళ్ళు చాలా కేర్ఫుల్గా ఉండాలి. భావోద్వేగాలకి లోన్ అవ్వకుండా ప్రాక్టికల్గా ఒక స్టెప్ ముందుకు వేసుకొని ముందుకెళ్తే ఎట్లాంటి డేంజర్స్ నుంచి అయినా సరే బయటకు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. దీని తర్వాత కూడా వీళ్ళు రెగ్యులర్గా ఈ సంవత్సరం అంతా కూడా అష్టమ శని ప్రభావంలో ఉంటారు కాబట్టి ప్రతిరోజు 19 ప్రదక్షిణాలు శనికి చేసుకోవడము, స్పెసిఫిక్గా శనివారము శని త్రయోదశి వచ్చిన పర్వదినాలు వచ్చినప్పుడు ఏంటంటే శనికి తైలాభిషేకం చేసుకోవడం కూడా వీళ్ళు చేసుకుంటే చాలా బెటర్ రిజల్ట్స్ ఉంటాయి.
అవును.
రాహుకేతు క్లాసెస్ స్పెసిఫిక్గా లాంచ్ చేయడం జరిగింది. ఇది Already జ్యోతిష్య పరిజ్ఞానం ఉన్న వాళ్ళకనమాట.
Okay.
అంటే బిగినర్ ఫేజ్లో ఉండి కొద్దిగా అడ్వాన్స్డ్ లెవెల్కి వెళ్ళాలనుకునే వాళ్ళ కోసము Rahu Ketu జన్మజాతకంలో ఎలాంటి ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తారు, దానివల్ల మనం ఎలాంటి రెమెడీస్ ఇవ్వచ్చు, అంటే పితృదోషం కావచ్చు, పుత్రదోషం కావచ్చు, కలత్ర శాపం కావచ్చు, ఇలాంటివి ఏవైతే దోషాలు ఉంటాయో అసలు రాహుకేతు ఏ భావాలలో ఉంటే, ఏ రాసులలో ఉంటే ఎలాంటి పరిహారాలు ఇస్తాయి, ఎలాంటి రిజల్ట్స్ ఇస్తాయి, ఫారెన్ సెటిల్మెంట్, బిజినెస్కి పరంగా ఎట్లాంటి రిజల్ట్స్ ఇస్తాయి.
Okay. Okay. Okay.
స్పెసిఫిక్గా రాహుకేతు ఎందుకు తీసుకోవడం జరిగిందంటే కర్మిక్ నోట్స్ అన్నమాట. మనం గత జన్మలో చేసుకున్న ఒక కాంబినేషన్ని బట్టి మనకి మన జన్మ జాతకంలో ప్లేస్మెంట్స్ పడుతూ ఉంటాయి.
Okay.
సో ఈ కోర్స్ లాంచ్ చేయడం జరిగింది. సో ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే గనక, ఆల్రెడీ ఆస్ట్రాలజీ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఉంటే గనక ఈ కోర్స్లో ఎన్రోల్మెంట్ చేసుకోవడం మీకు ఇంట్రెస్టెడ్ ఉంటే చేసుకోవచ్చు. మీకు ప్రీ రికార్డెడ్ క్లాసెస్ కూడా ఉంటాయి. ఒకవేళ ఒక క్లాస్ మిస్ అయినా సరే మీకు ఆ రికార్డెడ్ వర్షన్ మీకు పంపడం జరుగుతుంది. ఆల్ క్లాసెస్ ఆన్లైనే ఉంటాయి కాబట్టి సాటర్డే సండే స్కెడ్యూల్ చేయడం జరుగుతుంది. మీకు వీలు కుదిరితే కనుక మీరు ఇంట్రెస్టెడ్ ఉంటే నా నంబర్కి మెసేజ్ చేస్తే నేను మీకు ఫుల్ ఫ్లెజ్డ్ కోర్స్ డీటెయిల్స్ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.